హలో నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది సోమవారము. నిన్న ఇంకా పొద్దున్నే ప్రతిరోజు లాగానే 5 గంటలకు లేచిన. సోమవారం మాత్రం ఒక 20 నిమిషాలు పావుతక్కువ 5 గంటలకే లేచి ఇల్లంతా మాపెట్టి తుడిచి ఇంకా బయట బాల్కనీ కడిగిన, వంటగట్టు రాత్రి కడిగి పెట్టుకున్నాను కదా, ఇంకా కొన్ని నీళ్ళు పోసి వంటగది శుభ్రం చేసి ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఇక్కడ ఇత్తడి రాగి సామాన్లను తోముతున్నాను. ఈ లోపల మా ఆయనకు టైం అవుతుంది. దేవుడు ఈ పటాలని శుభ్రంగా తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు కూడా మార్చి ఇంకా టైం అవుతుందని డ్యూటీకి వెళ్ళిండు. ఆయన వెళ్ళిన తర్వాత ఇంక ఇవన్నీ నేను తోముకొచ్చే లోపల ఆయన వెళ్ళిండు. వీటిని శుభ్రంగా ఒక క్లాత్తో తుడుస్తాను, తెల్ల క్లాత్. అది సపరేట్గా పెట్టుకుంటాను నేను ఈ దేవుడి రూమ్లో. అందరూ అట్లాగే పెట్టుకుంటారు, నేను ఎలా చేస్తానో అందుకే చెప్తున్నాను. ఇంకా పండగలప్పుడు సోమవారాలు, మళ్ళీ మధ్య మధ్యలో పౌర్ణమి వస్తుంది కదా నెలకు ఒకసారి, అప్పుడు ఇలా మొత్తం క్లీన్ పటాలు శుభ్రం చేసి గంధము కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు కూడా మార్చి ఇలా దేవుడి సామాన్లన్నీ తోమి పూజ చేస్తాము. ఇంకా వీటన్నిటికీ బొట్లు పెట్టిన తర్వాత ఇంకా చాలా పని ఉంది. ఎప్పుడు మా ఆయనకు నేను ఇవన్నీ తోమిస్తే ఆయన పూజ మాత్రం ఆయన చేస్తాడు మొత్తము. ఇంకా ఈసారి మాత్రం ఆయనకి 7:15 కల్లా టైం కుదరలేదు, లేట్ అయిపోతుంది డ్యూటీకని వెళ్ళిండు. ఇక్కడ ఈశాన్య మూలలో నేను రాగి చెంబు పెడతాను. ఒక 5-6 సంవత్సరాల నుండి నాకు ఇది తెలిసింది, అంతకుముందు తెలీదు. నా పెళ్ళి 20 సంవత్సరాలు అయిపోయింది, ఇంక అప్పటి నుండి తెలీదు. కాకపోతే ఇప్పుడు 5-6 సంవత్సరాల నుండి ఇక్కడ ఇట్లా రాగి చెంబులో కొంచెము పసుపు కుంకుమ గంధం వేసి పువ్వు వేసి పెడతాను. ఇంక ఇక్కడ నేను పెట్టేది గ్లాసుదండి, కూర్మావతారంలో ఉండే విష్ణుమూర్తి అంటారు కదా, అదే నాకు గిఫ్ట్గా వచ్చింది. ఒకరి గృహప్రవేశానికి వెళ్తే వాళ్ళు ఇచ్చారు. అది కూడా ఒక 2 years అవుతుంది. అది కూడా అక్కడే ఈశాన్య మూలలో పెడతాను. దానిని కూడా మంచిగా కడిగేసి ఇలా తుడిచి అలంకరించి పసుపు గంధము కుంకుమతో కొన్ని వాటర్ పోసి అక్కడ ఈశాన్య మూలలో పెడతాను. పక్కనే రాగి చెంబు పెట్టాను చూడండి, అది ప్రతి వారము పండగలప్పుడు ఇలా పెడతాను. ఇంకా అందులో నీళ్లు నిండా నింపి గంధము పసుపు కుంకుమ ఒక పువ్వు పెట్టి ఇలా అలంకరించి పెడతాను. ఆ తర్వాత ఇంకా దేవుడి రూమ్లోకి వచ్చాను. వీటన్నిటిని అలంకరించి పెట్టుకున్నాను కదా, వాటిలో ఒత్తులు వేసిన దీపంతలలో వేసి ఇంకా నూనె పోసి ఇంకా దీపాలు వెలిగించాలి. ఇంకా కొంచెం లేట్ అవుతుంది కదా ఈ పనులన్నీ అయ్యేసరికి, అందుకే ప్రతిరోజు కంటే ఒక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ ముందుగా లేస్తాను. ఇంకా నేను ఇక్కడ తుడుస్తున్నాను కదా, నేను ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటాను. టిష్యూ పేపర్, అదే పేపర్ క్లాత్ ఉంటుంది కదా, అదే ఆ పేపర్ నాప్కిన్, దాంతో తుడుస్తాను. ఎందుకంటే మళ్ళీ మనము దేవుడి రూమ్లోకి వచ్చినప్పుడు కాళ్ళకు అంటుకుంటుంది, పసుపు కుంకుమ పడింది, మళ్ళీ అగరబత్తుల పౌడరు అది మళ్ళీ నల్లగా అవుతుంది. నూనె కూడా అప్పుడప్పుడు కొంచెం డ్రాప్ అలా పడుతుంది కదా, అలా తుడుచుకుంటే నీట్గా ఉంటుంది చూడ్డానికి, కానీ మనశ్శాంతిగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చిన ఇప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది. టైము దగ్గర దగ్గర 8:45 కావస్తుంది. ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మా ఆయన ఉంటే మాత్రము కొంచెం తొందరగానే అయిపోతుంది, హెల్ప్ చేస్తాడు కాబట్టి. ఇంకా ఆ తర్వాత నేను ఈరోజు సోమవారం కదా, చాలా రోజులైంది పండ్లు, అదే అరటి పండ్లు, మామిడి పండ్లు, కాజు, కిస్మిస్, అదే అవి ఏంటి బెల్లం ముక్క ఇవి ఎక్కువగా పెడుతున్నాను. ఇంకా అందుకోసం ఈరోజు దొడ్డు బియ్యాన్ని నానేసి పరమాన్నం చేద్దామని పెట్టిన. ఆ లోపల అది ఉడికే లోపల ఇక్కడ పప్పుచారు చేద్దామనేసి ఒక కప్పు కందిపప్పుని తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకున్న, ఒక 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలు కట్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఇంకా ఒక 5 విజిల్లు 6 విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇంకా స్టవ్ మీద పక్కనే పెట్టుకున్నాను. నేను చెప్తాను కదా, నాకు తొందరగా వంట అయిపోవాలి. ఇక్కడ నేను బెల్లాన్ని తీసుకున్నాను. ఇంకా అన్నం ఉడుకుతుంది కదా, సగానికి ఎక్కువ ఉడికిన తర్వాత బెల్లం వేయాలి. ముందే వేస్తే మెత్తగా అవ్వదు పరమాన్నము. అందుకే ఈ గోల్డ్ కలర్ బెల్లం నేను ఎక్కువగా తెప్పించుకుంటాను. ఇది స్వీట్గా ఉంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది. షాప్లో అడిగితే ఇస్తారు, లేకుంటే ఇంకో షాప్లో తెచ్చుకుంటాను నేను. ఇంకా సగం ఉడికిపోయింది. మూత ఎందుకు పెడుతున్నాను అంటే కొంచెం తొందరగా అయిపోతుంది, సిమ్లో పెట్టి పెట్టాను. ఇంకా పప్పు కూడా ఆన్ చేసిన. ఇక్కడ నేను 2 ఇలాచీలను తీసుకున్నాను, దంచి పరమాన్నంలో వేస్తున్నాను. ఇంకా పరమాన్నం కూడా దగ్గర పడింది. నాకు ఇలా ప్రసాదం వండి పెట్టడం 2 మంత్స్ అయిందండి. వండకుండా అన్ని ఫ్రూట్స్, అదే పండ్లు, నట్సే పెడుతున్నాను. ఈరోజు ఇలా వండుతున్నందుకు హ్యాపీగా. శ్రావణ మాసము, కార్తీక మాసంలో అయితే ఎక్కువగా వండుతాం కదా, ఇంక ఇప్పుడైతే పెట్టట్లేదు అనిపించి ఈరోజు వండిన. ఇంకో కొంచెం నెయ్యి కూడా ఒక స్పూన్ వేసిన. ఇక్కడ ఈ డబ్బా ఉప్పు డబ్బా అండి. నేను ఎప్పటికప్పుడు ఖాళీ అయిన వెంటనే వాటిని శుభ్రంగా తోమి తుడిచి ఎండకు పెట్టి కాసేపు ఇలా నింపుకుంటాను. అన్నీ ఒకేసారి పెట్టుకోను. అట్లా ఎప్పటికప్పుడు అలా తోమి పెట్టుకుంటే నీట్గా అనిపిస్తుంది కదా. ఈ లోపల కుక్కర్ 5 విజిల్లు వచ్చింది. పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ నుంచే కొద్ది దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి వాడుతాను. ఇది కుంకుమ భరణి, కాకపోతే నేను ప్రసాదానికి వాడుతున్నాను. వెండిదే. ఇంకా దేవుడి దగ్గర పెడితే ప్రసాదం పెట్టడానికి వీలవుతుంది. ఇంకా మామూలు స్టీల్ వాటిలో పెట్టొద్దు అంటారు కాబట్టి దానిలో పెట్టాను. ఇంకా ఆ ప్రసాదం పెట్టిన తర్వాత దండం పెట్టుకున్నాను. ఇప్పుడు మనశ్శాంతిగా అనిపిస్తుందండి, హాయిగా అనిపిస్తుంది కదా A to Z పూజ చేసిన రోజు. ఇంకా పప్పు ఉడికిపోయింది, పక్కకు పెట్టుకున్నాను. టైము 9 అయితుంది. ఇంకా మా బాబుకు చాయ్ పోసి దానిలో చపాతీ వేసిన రాత్రి. ఆ తర్వాత నేను కూడా కొంచెం చాయ్ పోసుకొని తాగుతున్నాను. ఈ పనులన్నీ అయ్యేసరికి 9 అవుతుంది. ఇప్పుడు మా బాబు కూడా లేచి స్నానం చేసిండు. ఇంకా హాలిడేస్ కాబట్టి కొంచెం లేటుగానే లేస్తుండు.
కాసేపు ఇంకా రిలాక్స్ అవుతున్నా. ఇప్పుడండి నేను పొద్దున లేచిన నుండి ఇప్పటి వరకు నా పనులు ఇలా జరిగినాయి. ఇంకా ఆ తర్వాత పప్పు పోసి పెట్టుకోవడమే. పప్పు ఉడికింది కదా, పక్కకు పెట్టుకొని రుబ్బుకున్నాను. ఇంకా పప్పుచారు చాలా ఈజీగా చేయొచ్చండి. ఈ మునక్కాయలు, దోసకాయలు, సొరకాయలు లేనప్పుడు ఒక టమాటా వేసి చేసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. మనం పప్పు కుక్కర్‌లోనే ఉడకబెట్టుకుంటాం కదా! అందులో ఉడకబెట్టుకొని అందులోనే ఉప్పు, కారం, చింతపులుపు వేసి పోపు పెట్టుకుంటే ఓసారి అంత టేస్ట్‌గా అనిపియదు. ఇలా సాంబార్ చేస్తారు కదా! నేను మాత్రం సాంబార్ పౌడరు ఎక్కువగా వేయనండి. నెలకో, 2 నెలలకో ఒకసారి సాంబార్ పౌడర్ వేసి పప్పుచారు చేస్తాను. మామూలుగా అయితే నేను ఇట్లా చేసి ఇప్పుడు నేను చేసే పప్పుచారే నాకు నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళకి కూడా. ఇంకా కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసుకున్నాను. కొంచెం నూనె ఈ మధ్య తక్కువగానే వాడుతున్నాను. నాకు జాండీస్ వచ్చిన నుండి అందుకే. ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా దంచి ముందుగా వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నూనెలో వేగితే మాది వాసన, పచ్చి వాసన పోయి టేస్ట్ ఉంటుంది. నేను వెల్లుల్లి అంతకుముందు తినేదాన్ని కాదు. టీవీలో ఇప్పుడు వార్తలలో చెప్తున్నారు కదా, 3-4 ఇయర్స్ నుండి పప్పులో వేసినా ఏదైనా కూరలో వచ్చినా తింటున్నాను. అంతకుముందు అసలు అంత ఇష్టం ఉండకపోతుండే, పక్కన పెట్టేదాన్ని పప్పులో అయితే. ఇంకొక టమాటాను కూడా పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. పోపు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు మొత్తం బంద్ చేసి చారు పోస్తున్నాను. అదే చింతపండు పులుపును పిసికి అందులో పోస్తున్నాను. లేకుంటే ఘాటు వస్తుంది, మళ్ళీ స్టవ్ మొత్తం నూనె పడుతుంది అనేసి. ఇంకా చింతపులుపు పోసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాను. కారం పొడి కూడా వేసుకున్నాను. ఇంకా ఏమి కూరగాయలు లేకున్నా అదే సొరకాయ, దోసకాయ అలాంటివి ఇంట్లో లేనప్పుడు ఈ టమాటా ఒక్కటి వేసి ఇలా పోపు పెట్టుకొని పప్పు రుబ్బుకొని ఇందులో పోసుకుంటే పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటుంది. నేను సాంబార్ పౌడర్ కూడా ఎప్పుడో 2 నెలలకు ఒకసారి వేస్తాను. ఇలా ప్లెయిన్గా పప్పుచారే మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇష్టం, నాకు కూడా ఇష్టము. సాంబార్ కూడా బాగుంటుంది, కానీ అన్ని కూరగాయలు ఉన్నప్పుడు ఆ పౌడర్ వేస్తే బాగుంటుంది. ఇంకా కొంచెం మసిలిన తర్వాత పప్పు ఇందాక రుబ్బుకున్న పప్పును ఆ చారులో వేసుకున్నాను. ఇంకా కుక్కర్లో కొంచెం ఉంటుంది కదా, పప్పు గుత్తికి కూడా ఉంటుంది, అది కూడా కొన్ని నీళ్ళు పోసి ఇలా కడిగేసి మంచిగా క్లీన్గా అందులో పప్పు చారులో పోసుకున్నాను. ఇంకా ఎవరైనా అంతే కదా, కొంచెం అందులో ఉంటే వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. ఇంకా ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తాను, మరి చిక్కగా ఉంది కాబట్టి. ఇంకా ఫుల్ టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ అయిపోయింది. కొంచెం మసిలేటప్పుడు కరివేపాకు వేస్తే బాగుంటుంది. పప్పు రెడీ అయిపోయింది. మసిలిని దింపేసిన. ఇంకా ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళకు పాపడాలంటే ఇష్టం, మా పాపకు, మా బాబుకు, మా ఆయనకు. ఇంకా అందుకే పాపడాలు కూడా వేయిస్తున్నాను.
సల్ల మిరపకాయలు కూడా వేస్తాను. నేను ఇష్టంగానే తింటాను సల్ల మిరపకాయలు, కానీ కాకపోతే నాకు ఇంకా పిల్లలు పుట్టినప్పుడు బీపీ వచ్చింది కదా, ఇప్పటికీ అది తగ్గలేదు. ఒక్కొక్కసారి ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్కసారి నార్మల్గా ఉంటుంది. ఎందుకైనా మంచిది అనేసి నేను ఒక్క సగానికంటే ఎక్కువ తినను. వేయిస్తే ఒక 4-5 మా ఆయన్నే తింటాడు. ఆయనకు కూడా బీపీ ఉంది, కాకపోతే ఆయన ఇష్టంతో తింటాడు. ఇంకా ఈ సాయంత్రము చాలా రోజులైంది కదా దోశలు వేయక, అందుకే దోశలకు నానేస్తున్నాను. ఇంట్లో కొంచెం దొడ్డు బియ్యం ఉండే, అంటే మేము కొనుక్కొచ్చిందే, మాకు రేషన్ కార్డు ఏం లేదు, రేషన్ బియ్యం రావు కదా, అందుకే ఇవి కొనుక్కొచ్చినవే ఉండే. అంటే కొత్త బియ్యము కొంచెం మెత్తగా అవుతున్నాయని నేను దోశలకు పెట్టుకున్నాను. అవి నానేసిన తర్వాత మినప్పప్పు లేదు, గుండు మినపప్పునే వాడతాను నేను దోశలకు. ఇంకా ఆయన డ్యూటీ నుండి వచ్చే టైం అయింది కాబట్టి ఆయన తెమ్మన్నాను ఫోన్ చేసి. ఇంకా ఆ తర్వాత ఇల్లంతా శుభ్రంగా ఊడ్చి, పొద్దటివి దేవుడి తుడిచి, ఇంట్లో సామాన్లు తుడిచినవి ఉన్నాయి కదా, వాటిని అంతా కొంచెం సర్ఫు విమ్ లిక్విడ్ వేసి ఇలా తెల్లగా పిండేసి క్లిప్ పెట్టాను గాలికి పడకుండా. ఇంకా వాటిని రాత్రి వరకు ఎండిపోతాయి, గట్టిగా పిండేసిన కదా, ఇంకా తీసి దేవుడి రూమ్లోనే ఒక మూలకు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా ఇది రాత్రికండి, నేను ఇల్లంతా ఊడ్చి ఇవన్నీ నానబెట్టి అంతకుముందే ఫ్రెష్ అయినా అప్పుడే ఇంక ఇది రాత్రికి ఇవి నానిన తర్వాత మినప్పప్పు తెచ్చిండ్రు, అది కూడా కడిగింది పెట్టాను కానీ వీడియోలో ఇందులోనే కలిపి కడిగేసిన. రాత్రి ఇప్పుడు 10:30 అవుతుంది. అప్పుడు వరకు మంచిగానే నానిపోయినాయి, రుబ్బేస్తున్నాను. కొన్ని నానేసుకుంటున్నాను నేను. ఒక 2 రోజులు తప్ప మళ్ళీ 3-4 రోజులకు దోశలు అసలు తినబుద్ధి కాదు. అందుకే పులిస్తే కూడా నాకు ఎక్కువ ఇష్టం ఉండదు పుల్లగా అయితే దోశలు, మామూలుగా మీడియంగా ఉండాలి. అందుకే ఎక్కువగా నానేయను నేను, ఒక 2 డేస్కి అయ్యేంతనే. ఇంకా మెత్తగా అయిపోయింది, గిన్నెలోకి తీసుకుంటే రెడీ అయిపోతుంది. ఈరోజు చూసారు కదా, పొద్దున్నుండి సాయంత్రం వరకు నాకు ఇవే పనులు సరిపోతాయి. అందుకే ఎడిటింగ్కి కూడా టైం ఉండదు. ఇంకా నేను వీడియో తీసి మా బాబుకి ఇస్తే, నీకు వచ్చు కదా మమ్మీ మళ్ళీ నన్ను చేయమంటావని అంటాడు. ఇంకా నాకు కూడా ఊరికే ఎందుకు ఇవ్వాలి, నేను తీసింది నేనే చేసుకోవాలనిపిస్తుంది. అందుకే నా వీడియోస్ కూడా ఈ మధ్య ఒక టైం అనేది ఉండకుండా వస్తుంది. చూసుకోవాలి, పొద్దున్నే ఎడిట్ చేసి ఒక 12, 1 లోపల అప్లోడ్ అయ్యేటట్టు. ఫోన్తో వీడియోలు తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి టైం ఉండట్లేదు, ఎడిట్ చేయడానికి. డైరెక్ట్ అయితే బాగుంటుంది కానీ నాకు అలా చేయడానికి రావట్లేదు. ఇంకా 2 వాయిలకు వచ్చేసింది అంతే పిండి, 3 వాయిలకు ఇంకా సరిపోతుంది. నేను ఇందులో ఉప్పు పొద్దున్నే కలుపుతాను, ఇప్పుడు ఏం కలపను. ఇది రాత్రంతా బయటనే పెడతాను, ఎందుకంటే లేటుగానే నానేసిన, రుబ్బడం కూడా లేటుగానే అయ్యింది కదా, ఎక్కువ పులవదు అన్నట్టు. ఇంకా పొద్దున్న కలుపుకుంటాను. కొంచెం ఉప్పు తినే సోడా కలిపితే మంచిగా వస్తాయి కదా. ఇంకా ఈ రోజుకి నా పనులు ఇవి. నా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఇంకా నా యూట్యూబ్ స్టార్ట్ చేసి ఛానల్ ఇంకొక 1 మంత్ అయితే 1 ఇయర్ కావస్తుంది. ఇంకా 1K subscribers కూడా కాలేదు. ఎందుకబ్బా అని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నాకు సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా కామెంట్లో తెలియజేయగలరు. ఇంకా నేను ఎప్పటికప్పుడు ఇలా జారు కడిగేసుకుంటాను. మనం అలాగే పెట్టుకుంటే అది గట్టిగా అయిపోతుంది, లోపల తిరగదు బ్లేడు. అందుకే అది వెంబడే కొన్ని నీళ్లు పోసి మిక్సీలో పెట్టి తిప్పేస్తే మంచిగా క్లీన్ అయిపోతుంది. అదే చూపిస్తున్నాను నేను ఇక్కడ. జారు ఎప్పటికప్పుడు కడిగేసి బోర్లిచ్చుకొని పెట్టుకుంటాను. అట్లా అయితే మంచిగా ఉంటుంది. ఇంకా పిండి కూడా పెట్టి స్టవ్ కూడా కడిగేసి ఇక పడుకోవడమే. ఈరోజు బ్లౌజ్ కుట్టలేదు. నా వీడియో.